దినేష్ని చితక్కొట్టి మీనాని కాపాడిన బాలు. ఇక దినేష్ని కొట్టడంతో రోహిణి బండారాన్ని బయటపెట్టిన దినేష్. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు ఏం జరగబోతుంది తెలుసుకుందాం అనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. అందరూ నాకే చివాట్లు వెయ్యండి, మీ అందరికీ బాగా అలవాటైపోయింది అని ప్రభావతి అంటుంటే, సర్లే ఇంకో వస్తుంది పండగ, పండగ పూటి అన్నీ ఎందుకు, ఎవరికి వాళ్ళు వెళ్ళి పనులు చేసుకోండి అని సత్యం అంటాడు. ఇక శృతి వాళ్ళు రూమ్లోకి వెళ్ళిపోయి, రవి ప్లీజ్ రవి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం రవి అని చెప్పి శృతి అడుగుతుంది. ప్లీజ్ శృతి, మీ అమ్మగారు నాకేం చెప్పలేదు కదా, నీకే కదా చెప్పారు, ఈ సంవత్సరానికి ఇక్కడ చేసుకుందాము, గ్రాండ్గా చేసుకుందాము, నెక్స్ట్ ఇయర్ వెళ్దాము అని చెప్పేసి రవి అంటుంటే, ఎప్పుడు ఇంతే, మా అమ్మ వాళ్ళకి నువ్వు వాల్యూ ఇవ్వవు అని చెప్పేసి అలిగి అలా కూర్చుంటుంది శృతి. ఇక రవి అయితే శృతిని బుజ్జగించడానికి ఒక ముద్దు పెట్టి ఇక సారీ చెప్తాడు. సరే ఈ ఇయర్కి ఎక్స్క్యూజ్ చేస్తున్నాను, నెక్స్ట్ ఇయర్ మాత్రం నువ్వు రాలేదంటే నీతో అసలు మాట్లాడను అని చెప్పి శృతి అంటుంది. సరే ఈ ఇయర్ అందరం కలిసి కొంచెం గ్రాండ్గా చేసుకుందాము అని రవి అంటాడు. ఓకే అని చెప్పేసి ఇంకా ఇద్దరు హగ్ చేసుకుంటారు. ఇంకా మీనా బయట ముగ్గులు వేస్తూ ఉంటుంది దీపావళి కాబట్టి. ఇంకా ఇంట్లో మగవాళ్ళందరూ డెకరేషన్ చేస్తూ ఉంటారు. అప్పుడే సత్యం బయటికి వెళ్ళి వచ్చి ఇంట్లో వాళ్ళందరికీ బట్టలు తీసుకొస్తాడు. ఏంటి నాన్న ఇవి? బట్టలు రా, పండుగ కదా, ఏదో నాకు ఇవ్వాలనిపించి మీ అందరికీ బట్టలు కొని తీసుకొచ్చాను అని సత్యం అంటాడు. అబ్బా చాలా thanks నాన్న, ఇదిగోండమ్మా మీ ముగ్గురికి సేమ్ కలర్ కొన్నాను, కానీ శారీస్ వేరంతే, మీకు నచ్చినవి తీసుకుని కట్టుకుని రండి అని చెప్పి సత్యం అంటుంటే అలాగే మావయ్య అని ఇంకా రూమ్లోకి వెళ్తారు ఎవరికి వాళ్ళు. ఇక రోహిణి రెడీ అవుతుంటే రోహిణికి ఫోన్ కాల్ వస్తుంది. ఏయ్ నువ్వు నా ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నావు ఎందుకే, అందుకే వేరే నెంబర్ నుంచి చేశాను అని చెప్పేసి దినేష్ కాల్ చేస్తుంటే రోహిణికి, ఏం మనుషులు పెట్టి కొట్టించాను, ఆ మాత్రం బుద్ధి లేదా నీకు, ఇంకేం చెప్పాలి నీకు అని చెప్పి రోహిణి అంటుంది. నువ్వు కొట్టించావు కాబట్టి ఇప్పుడు నాకు లక్ష రూపాయలు కావాలి, నువ్వు లక్ష తీసుకొస్తావా తీసుకురావా? నేను తీసుకురాను, అయినా నేను నీకు ఎందుకు ఇవ్వాలి అని రోహిణి అంటుంటే, సరే అయితే నువ్వు తీసుకురాకు, నేనే మీ ఇంటికి వచ్చి నీ గతం మొత్తం బయట పెడతాను, అప్పుడు మీ అత్తయ్య నీకు మంచి పండుగ చేస్తుంది దీపావళి రోజున అని దినేష్ అంటుంటే ఇక అలా ఉండిపోతుంది రోహిణి. ఏంటి మాటలు రావట్లేదా మరి? ఇప్పుడు నీకు ఏ ఆప్షన్ లేదు, నువ్వు ఖచ్చితంగా తీసుకొచ్చి లక్ష రూపాయలు నాకు ఇవ్వాల్సిందే అని దినేష్ అంటాడు. లేదంటే తెలిసిందే కదా నీకు అని అనడంతో ఇంకా సరే తీసుకువస్తాను నన్ను తినకు అని చెప్పేసి ఇంకా ఫోన్ కట్ చేస్తుంది రోహిణి. ఇక మీనా, శృతి, రోహిణి ముగ్గురు రెడీ అయ్యి కిందకు వస్తారు. అబ్బా బుట్టబొమ్మల్లా లక్ష్మీదేవుల్లా ఉన్నారమ్మా అని చెప్పి సత్యం పొగుడుతుంటే ఇంకా నవ్వుకుంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ. సరే అత్తయ్య మావయ్య నాకు కొంచెం చిన్న పని ఉంది, నేను ఇప్పుడే వస్తాను అని రోహిణి ఇంకా బయటికి వెళ్ళిపోతుంది.
ఇక విద్య దగ్గరికి వెళ్తుంది రోహిణి. విద్య ఏం చేయనే అని చెప్పేసి కంగారు కంగారుగా మాట్లాడుతుంటే రోహిణి ఏమైంది రోహిణి, ఎలా ఉన్నావు, ఏమైంది అని అడుగుతుంది విద్య. ఏం చేయనే, వాడు జైల్లోంచి బయటికి వచ్చేశాడు. ఆ గునాగాడు జైల్లో పెట్టాడు కదా, అమ్మాయి హ్యాపీగా ఉంటుంది అనుకున్నాను నా లైఫ్, కానీ వీడు వెళ్ళిన రెండు రోజులకే బయటికి వచ్చేసాడు. మరి ఏ కేసు మీద వెళ్ళాడో లోపలికి తెలియదు, కానీ ఇప్పుడు నాకు టార్చర్ చూపిస్తున్నాడు. కాల్ చేసి ఇప్పటికిప్పుడు లక్ష రూపాయలు ఇమ్మని చెప్పాడే. లక్ష రూపాయలా? వీడి బాధ ఎప్పుడు వదులుతుందే నీకు, కొట్టించిన సిగ్గురాలేదా వీడికి అని విద్య అంటుంటే, ఆ కొట్టించినందుకే ఇంకా పగబట్టి ఇంకా కోపంతో అడుగుతున్నాడే డబ్బులు, ఏం చేయాలో నాకు అసలు తోచట్లేదు అని రోహిణి అంటుంది. సరే ఈసారికి ఇచ్చేయి, పండగ పూట ఎందుకు ఇలాంటివి మనకి, వీడు కానీ వచ్చి నిజం చెప్పాడంటే ఇంకేమన్నా ఉందా అని విద్య అంటుంది. ఇచ్చేయడానికి నా దగ్గర ఉండాలి కదే, మళ్ళీ మనోజ్ని అడగాలే, అడుగు కావాలని చెప్పు, లేదంటే తీసుకో తెలియకుండా అని చెప్పి విద్య అంటుంటే, తెలియకుండా తీసుకుంటే తెలిసిపోదేంటే అని చెప్పేసి రోహిణి అంటుంది. మరి ఇంకేం చేస్తావు, ఎలాగోలాగా వాడికి డబ్బులు ఇచ్చి వదిలించుకో, లేదంటే ఈసారి ఇంకా వచ్చేస్తాడు ఇంటికి చూసుకో, కొట్టించిన కోపంతో అన్నా వస్తాడు అని విద్య అంటుంది. అప్పుడే ఇంకా మీనా కూడా బయటికి వెళ్తాను అని చెప్పేసి పూలమాలలు డెలివరీ ఇవ్వడానికి వెళ్తుంది. ఇక రోహిణి ఏం మీనా అనుకుని దినేష్ మనుషులు మీనాని ఫాలో అవుతారు. అన్నా ఇది ఎవరో ఇంటికి వెళ్ళింది, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అనుకుంటా అని దినేష్ మనిషి చెప్తుంటే దినేష్కి, రే బయటికి రాగానే దాన్ని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చే, నాకు ఇప్పుడు అర్జెంటుగా డబ్బులు కావాలి, దాన్ని కిడ్నాప్ చేయలేదంటే మీకుంటుంది అని దినేష్ అంటాడు. మీరు భయపడకండి అన్నా, నేనే కిడ్నాప్ చేసి తీసుకొస్తాము అని చెప్పి రౌడీలు అంటారు. అప్పుడే ఇంకా మీనా పూలు ఇచ్చేసి బయటికి వస్తుంది. అప్పుడే బాలు ఫోన్ చేస్తాడు. ఏ మీనా ఎక్కడున్నావు? నేను పూలు డెలివరీ ఇవ్వడానికి వచ్చానండి చెప్పండి అని మాట్లాడుతుంటే మీనా అప్పుడే రౌడీలు వచ్చేసి చేపట్టుకుని లాక్కుని తీసుకువెళ్తుంటే వదలండ్రా వదలండ్రా అని గట్టి గట్టిగా అరుస్తుంది మీనా. మీనా మీనా ఏంటి ఏమైంది చెప్పు మీనా చెప్పు మీనా అని బాలు అంటుంటే ఇక మీనా వదలండ్రా వదలండ్రా అని మాత్రమే అంటుంది. అదేంటి ఏమైంది మీనాకి అని ఫోన్ కట్ చేసి కంగారు కంగారుగా ఇంటికి వెళ్ళిపోతాడు బాలు. ఏమైంది బాలు అంత కంగారుగా ఉన్నావు ఏమైంది అని సత్యం అడుగుతుంటే, నాన్న మీనా ఇంట్లో లేదా? లేదురా, పూలమాలలు డెలివరీ ఇవ్వడానికి వెళ్ళింది. అవునా, మరదేంటి పూలమాలలు డెలివరీ ఇవ్వడానికి వెళ్తే నాకేంటి కాపాడండి ఇలా అని చెప్పేసి ఫోన్లో వినిపించింది అని బాలు అంటాడు. ఏంటి కాపాడండి అని వినిపించిందా, ఏమైంది అసలా అని సత్యం అడుగుతాడు. ఏం లేదు నాన్న, ఇందాక నేను ఫోన్ చేశాను మీనాకి, చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది, తర్వాత వదలండ్రా వదలండ్రా అని చెప్పేసి అనేసి ఫోన్ కట్ అయిపోయింది. మళ్ళీ ఫోన్ చేస్తుంటే కలవట్లేదు, అందుకే కంగారు కంగారుగా ఇంటికి వచ్చాను. తన ఇంట్లో కానీ ఉందా, ఇంటికి వచ్చేసిందా, ఫోన్కి ఏమన్నా అయిందా అని భయపడుతూ వచ్చాను నాన్న. ఇప్పుడు తన ఇంట్లో కూడా లేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, ఎవరు తీసుకువెళ్ళారో ఏంటో అని చెప్పి బాలు కంగారు పడుతూ ఉంటే, నువ్వు కంగారు పడకరా, వెతుకుదాం, ముందు వెళ్ళి తను ఎక్కడ డెలివరీ ఇచ్చిందో కనుక్కుని అక్కడికి వెళ్ళు అని చెప్పేసి సత్యం చెప్పడంతో ఇంకా బాలు మీనా ఎక్కడెక్కడికి వెళ్తుందో అని చోట్ల వెతుకుతాడు. ఇంకా మీనా ఎక్కడ కనపడిపోయేసరికి కంగారు కంగారు పడుతూ ఉంటాడు బాలు. దీనికి పనేమీ లేదు, చెప్పకుండా ఎక్కడికో పోతుంది, మళ్ళీ సాయంత్రం వచ్చేసి నాటకాలు ఆడుతుంది అని ప్రభావతి అంటుంటే, ప్రభా నువ్వు కొంచెం నోరు మూస్తావా, మొన్న కూడా మీనా శృతికి చెప్పే వెళ్ళింది, ఇప్పుడు కూడా నాకు చెప్పి వెళ్ళింది. అయినా ప్రతిదానికి మీనా మీద పడతావేంటి, మీనాకేమన్నా అయితే ఏం చేస్తావు అని సత్యం అంటుంటే, దానికేమవుతుంది, దాన్ని ఎవడు తీసుకెళ్తాడు, ఏమైనా డబ్బు ఉన్నదా లేదంటే దాని ఒంటి నిండా బంగారం ఉందా అని ప్రభావతి అంటుంది. చిచ్చి నిన్నెవడు ఇంకా మార్చలేడు, ఈ జన్మకి నువ్వు మారవు అని చెప్పేసి సత్యం అంటాడు.
కానీ శృతికి వినిపించలేదు. ఇప్పుడు నీకు చెప్పి వెళ్ళింది, కానీ నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు. ఇంకా నీకు ఎంత చెప్పినా నీతో వాదించినా నాకు టైం వేస్ట్ అని చెప్పి ఇంక సత్యం లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మీనా కోసం బాలు వెతుకుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు మీనా, ఎవరు నిన్నేం చేశారో ఏంటో అని భయపడుతూ అలా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇంకప్పుడే తన ఫ్రెండ్ కాల్ చేసి, ఏరా దొరికిందా మీనా అని చెప్పేసి అడుగుతుంటే, లేదురా వెతుకుతున్నాను అని బాలు అంటాడు. రే ఇక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ ఉందిరా, ఇదిగో మీనాని ఇలా ఎవరో కిడ్నాప్ చేశారు, నలుగురు మనుషులు కిడ్నాప్ చేశారు, డిక్కీలో వేసి తీసుకెళ్ళిపోయారు అని వాళ్ళ ఫ్రెండ్ చెప్పడంతో, అవునా ఎక్కడ ఏరియా చెప్పు వస్తున్నాను అని చెప్పగానే ఇంకా బాలు అక్కడికి వెళ్తాడు. ఇంకెళ్ళి చూస్తాడు, వీళ్ళెవరు అసలు ఎక్కడ కొత్త మొక్కల్లా ఉన్నాయి, గుణ మనుషులు కూడా కాదే అని ఇంకా బాలు మనసులో అనుకుంటాడు. సరే అన్న నెక్స్ట్ సీసీ కెమెరా ఫుటేజ్ తెలుసుకోవాలనుకుంటే ఏ సైడ్కి వెళ్ళాలి అని చెప్పేసి ఆ కారు ఏ సైడ్కి వెళ్ళింది అని బాలు అడుగుతాడు. అటు అన్న అటు సైడ్ వెళ్ళింది, అటు సైడ్ ఏమైనా సీసీ కెమెరాలు ఉంటే కనుక్కోండి అని చెప్పి ఇంకా ఆ షాప్ అబ్బాయి చెప్పడంతో బాలు తన ఫ్రెండ్స్ ఇంకా వెళ్ళి ఆ షాప్ షాప్కి తిరుగుతూ సీసీ కెమెరాలో ఫోటో చూసుకుంటూ వెళ్తారు. ఇక మీనా ఎక్కడుందో తెలిసిపోతుంది బాలుకి. ఇక లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళేటప్పటికి అక్కడ అందరూ రౌడీలు ఉంటారు. ఏరా నా భార్యను ఎందుకు కిడ్నాప్ చేశారా, మర్యాదగా నా భార్యని వదిలిపెట్టండి, లేదా మీ ఒక్కొక్కడికి మామూలుగా ఉండదు ఇవాళ చూసుకోండి, చావంచుల దాకా వెళ్ళి వస్తారు నేను కొట్టానంటే అని బాలు అంటుంటే, అబ్బా నీకంత సీన్ ఉందేంట్రా, నీకంత ధైర్యంగా ఉంటే ముందు మీ ఆవిడ్ని కాపాడుకో, తర్వాత చెప్తూ కానీ డైలాగులు అని రౌడీలు అంటారు. ఇంకా బాలు రౌడీలందరినీ బాగా చితక్కొడుతూ ఉంటాడు. మీనానేమో కట్టేసి అలా చైర్లో కూర్చోబెడతారు. అప్పుడే ఇదంతా తెలియకుండా ఇంకా దినేష్ అయితే ఆ ప్లేస్కి వస్తాడు. ఇంకా బాలు దినేష్ని చూస్తాడు. రే నువ్వేంట్రా అంటే ఇదంతా నీ పనా, మొన్న నేను నిన్ను పట్టించానని చెప్పేసి ఇవాళ నా భార్యని కిడ్నాప్ చేస్తావా, అసలు మనుషులేరా మీరు అని చెప్పేసి ఇంకా దినేష్ని కొడతాడు బాలు. భయ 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 సారీ సారీ, నేను మీ ఆవిడని కాదు కిడ్నాప్ చేయమని చెప్పింది, నేను వేరే అమ్మాయిని చెప్పమని చెప్పాను, వీళ్ళు దీన్ని తీసుకొచ్చారు అని చెప్పి దినేష్ చెప్తుంటే, అబద్ధాలు ఆడకరా, ఇప్పుడు దెబ్బలు తింటున్నావు కాబట్టి నువ్వు పచ్చి అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వు కావాలని మా ఆవిడని తీసుకొచ్చి కిడ్నాప్ చేశావు, నేను వస్తానని కదా, నన్ను కొడదామనే కదా అని బాలు అంటుంటే, అయ్యో అన్నా అలాంటిదేం లేదు అని చెప్తాడు దినేష్. ఏంట్రా నువ్వు చెప్పేది, నువ్వు అలాంటిదేం లేదని చెప్పేసి అన్నీ ఇక బాలు కొడుతూ ఉంటుంటే, అన్నా నేను కిడ్నాప్ చేయమంది మీ ఇంట్లో ఉన్న రోహిణిని అని గట్టిగా అరుస్తాడు ఇంకా దినేష్. రోహిణీనా అని చెప్పి షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు బాలు. రోహిణికి నీకు సంబంధం ఏంటి, అసలు రోహిణిని ఎందుకు కిడ్నాప్ చేయమని చేయమని చెప్పావు నీ మనుషుల్ని అని బాలు అడుగుతుంటే, రోహిణికి ఇంతకు ముందే పెళ్ళయింది. అది వంక పెట్టుకుని నేను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడిగేవాడిని. కానీ తను ఈ మధ్యకాలం ఇవ్వకపోవడంతో తనని కిడ్నాప్ చేద్దాం అనుకున్నాను అని దినేష్ ఇంకా నిజాన్ని బయట పెట్టేస్తాడు. ఏదవ్వా, పెళ్ళి అయిపోతే అయిపోయింది పోని వదిలే, మా ఇంట్లో అందరికీ చెప్తానని బెదిరించి ఆడపిల్లని బెదిరించి డబ్బులు తీసుకుంటావా, మనిషివైనా నువ్వు అని చెప్పి ఇంకా బాలు దినేష్ని కొడతాడు. దినేష్ వాళ్ళ మనుషుల్ని కొడుతూనే ఉంటాడు. మీనాని ఎత్తుకుని తీసుకువెళ్తాడు ఇంక బాలు. అమ్మ నా పార్లరమ్మ, ఇన్ని నిజాలు దాస్తావా, ఏదో రోజు నీ గుట్టు బయట పెట్టకపోతే అడుగు అని మనసులో అనుకుంటాడు బాలు. మీనా మీనా అని ఎంత పిలుస్తున్నా మీనా ఇంకా అలా స్పృహ కోల్పోయి ఉంటుంది. మీనా లేగు మీనా, మీనా ఏమైంది మీనా నీకు, ఏం చేశారు ఎదవలు, లేగు మీనా అని చెప్పేసి బాలు పిలుస్తుంటే అప్పుడే మెలకువ వచ్చి ఏవండి అని చెప్పేసి ఇంకా బాలుని హక్ చేసుకుంటుంది మీనా. ఎవరండి వీళ్ళు, నన్నెందుకు కిడ్నాప్ చేశారు అని మీనా అడుగుతుంటే బాలుని, అదంతా పెద్ద విషయంలే మీనా, నీకు తర్వాత చెప్తాను, ఇప్పుడు నువ్వు అసలుకే నీకు నీ బాడీలో ఓపికంతా అయిపోయింది, ఇప్పుడు ఇవన్నీ విన్నాక నీకు అసలు నిజంగానే ఒప్పుకుంటదు, ముందు పద హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తాడు బాలు. డాక్టర్ డాక్టర్ కొంచెం నన్ను చూడండి, చాలా నీరసంగా ఉంది అని చెప్పేసి బాలు హాస్పిటల్ తీసుకువెళ్తే, ఏం కాలేదమ్మా, పొద్దున్నుంచి ఏం తినలేదు అందుకని తను నీరసంగా ఉంది, ఒక సెలైన్ బాటిల్ ఎక్కిస్తాను తనకి సెట్ అయిపోతుంది అని డాక్టర్ చెప్పడంతో ఆ సరే డాక్టర్ అని ఇంకా మీనాని అలా పడుకోబెడతాడు. ఇంకా సెలైన్ ఎక్కుతూ ఉంటుంది, మీనా అలా పడుకుని ఉంటుంది. ఎంత భయపడిపోయాను తెలుసా మీనా, ఇదంతా జరిగింది నా వల్లేనేమో, మొన్న వాడిని పట్టించినందుకే నిన్ను కిడ్నాప్ చేశారేమో అనుకున్నాను, కానీ ఆ రోహిణి వల్లంట. ఆ రోహిణితో మన దగ్గర చాలా నిజాలు దాచింది. నాకు తెలిసి తను డబ్బున్న అమ్మాయి కూడా కాదు, ఎందుకంటే వీడు బ్లాక్మెయిల్ చేస్తుంటే డబ్బులు ఇవ్వడానికి కూడా వెనకాడుతుందంటే తను డబ్బున్న అమ్మాయి మాత్రం కాదు అని చెప్పేసి రోహిణి గురించి మీనాకి ఇంక చెప్తూ ఉంటాడు బాలు.
ఏంటండి మీరు మాట్లాడేది? ఏ మీనా, నువ్వు రెస్ట్ తీసుకోవట్లేదా? లేచే ఉన్నావా? లేచే ఉన్నానండి, మీరు స్టార్ట్ చేసినప్పుడే లేచే ఉన్నాను. అంటే రోహిణి ఇంత అందరినీ ఇంతలా మోసం చేస్తుందా? ఇలా మోసం చేయడం ఎందుకు, తను చెప్పే చేసుకోవచ్చు కదా మనోజ్ని పెళ్ళి అని మీనా అంటంటే, చాలే ఊరుకో మీనా, ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ అని చెప్పేసి చేసుకుంటే ఎవరు ఊరుకుంటారు చెప్పు అని బాలు అంటాడు. అందులోనూ ఆ మనోజ్ గాడు కనీసం నాకు తెలిసి రోహిణి డబ్బున్న అమ్మాయి అని చెప్పి పెళ్లి చేసుకుని ఉంటాడు, తనకు ఇంకా పని చేయక్కర్లేదు, తన డబ్బుల మీద బతికేయచ్చని చేసుంటాడు అని ఇంకా బాలు మీనా మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఏం చేద్దామండి, ఇంట్లో చెప్పేద్దామా అని మీనా అంటుంటే, చెప్దాము, మన దగ్గర ఆధారాలు లేవు కదా, ఆధారాలు సంపాదించి చెప్దాము అని బాలు అంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడుతూ ఉంటారు. ఏంటి ఇంకా మీనా రాలేదు, బాలు ఫోన్ చేయలేదు, మీనాకేమైందో ఏంటో అని కంగారు పడుతుంటే అప్పుడే ఇంకా బాలు మీనాని తీసుకుని ఇంటికి వస్తాడు. ఏవే షికార్లు అయిపోయినాయా, ఇప్పుడు రా రావడం ఇంటికి, ఎంత భయపెట్టావు చూడు అందరినీ అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, అమ్మా నువ్వు కాస్త ఆపుతావా, తను నిజంగానే కిడ్నాప్ చేశారు,
ఎవరు చేశారో ఎందుకు చేశారో మీకు తర్వాత తెలుస్తుంది, కానీ ఇప్పుడు మాత్రం తను ఏం అడగకండి, నన్ను కూడా ఏం అడగకండి, తను రెస్ట్ తీసుకొని ఇవ్వండి అని ఇంకా బాలు రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెడతాడు మీనాని. ఏంటండి వీడు ఏమైంది అని అడుగుతుంటే చెప్పడేంటి అని ప్రభావతి అంటుంటే, ఏ నేను నీతో పాటు ఇక్కడే ఉన్నాను కదా, నాకు వినిపించింది, నీకు వినిపించలేదా అని సత్యం అంటుంటే, అదేంటండి మీరు కూడా అలాగే మాట్లాడతారు, మరి కాకపోతే చెప్పాడా ఇప్పుడే తనని పైన పడుకోబెట్టాలి రెస్ట్ తీసుకోవాలన్నాడు కదా, తనని పైన పడుకోబెట్టి వచ్చి చెప్తాడులే, ఎంత కంగారు ఏంటి ప్రభా నీకు అని సత్యం అంటుంటే అప్పుడే ఇంకా బాలు కిందకు వస్తాడు. రే ఏమైందిరా మీనాకి అని సత్యం అడుగుతుంటే, ఎవరో కిడ్నాప్ చేశారు నాన్న తినని, వెళ్ళేటప్పటికి కట్టెలతో కట్టేసి కుర్చీలో కూర్చుని పెట్టేశారు, నేను వాళ్ళందరినీ కొట్టి తినని విడిపించి తీసుకొచ్చాను అని చెప్పేసి బాలు అంటాడు. అవునా, అయినా మీనాని కిడ్నాప్ చేయాల్సిన అవసరం వాళ్ళకేంట్రా? అది మీనాని కిడ్నాప్ చేయడం కోసం కాదు నాన్న, రోహిణిని కిడ్నాప్ చేద్దామని మీనాని కిడ్నాప్ చేశారు అని బాలు అంటుంటే, ఆ రోహిణీనా అని ప్రభావతి షాక్ అయిపోతుంది. రోహిణిని ఎందుకు కిడ్నాప్ చేస్తారు? అది కిడ్నాప్ చేసిన వాడే చెప్తాడు అని బాలు అంటాడు. ఇక దినేష్కి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. రే నువ్వు మా ఆవిడని ఎందుకు కిడ్నాప్ చేసావురా, అసలు ఎవరిని కిడ్నాప్ చేయబోయి ఎవరిని కిడ్నాప్ చేసావో చెప్పు అని ఫోన్ చేసి అడుగుతుంటే, నేను మీ ఇంట్లో ఉన్న మీ రోహిణిని కిడ్నాప్ చేద్దాం అనుకున్నాను, కానీ మీ ఆవిడ రెడ్ శారీ కట్టుకోవడంతో మీ ఆవిడని కిడ్నాప్ చేశారు మా మనుషులు రోహిణి అనుకుని అని దినేష్ చెప్తుంటే, దానికి దీనికి సంబంధం ఏంట్రా, అసలు ఎందుకు కిడ్నాప్ చేద్దాం అనుకున్నారు చెప్పండి రా అది అని బాలు అడుగుతాడు. అది రోహిణికి ముందే పెళ్ళయింది సార్, ఒక బాబు కూడా ఉన్నాడు అని చెప్పడంతో ఇంకా దినేష్ ఒకసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. సరే అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు ఇంకా బాలు. ఏ రోహిణి ఇలారా అని ప్రభావతి పిలుస్తుంటే, ఏంటత్తయ్య? ఏంటా ఇప్పుడు నీ వల్ల మీనాని కిడ్నాప్ చేశారు, అసలు నువ్వు నీకు ముందు పెళ్ళయిందా, బాబున్నాడా నీకు అని ప్రభావతి అడిగేసరికి ఇంకలా ఉండిపోతుంది రోహిణి. ఇంకా తను అడుగుతున్నావు ఏంటమ్మా, నిజం బయటపడ్డాక కూడా తను అలా అడుగుతావా, తను నిజం చెప్పొద్దు అనుకుంటున్నావా నువ్వు అని బాలు అంటాడు. ఛీ, ముందు పెళ్లి చేసుకున్న మనోజ్ గారిని నాశనం చేసాం మనం, మనోజ్ గారి బతుకుని, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పేసి ఇంకా రోహిణి మొహం మీద కొడుతుంది ప్రభావతి. ప్రభా కొట్టకు ప్రభా అని సత్యం ఆపుతుంటే, మీరు ఊరుకోండి, ఏంటి కొట్టకుండా ఉండేది, మొదటి పెళ్లి చేసుకుని ఒక బాబు ఉన్నాడు, అయినా సిగ్గు లేకుండా మన మనోజ్ గారిని చేసుకుంది, అది నా ముద్దులు కొడుకుని ఎలా చేసుకుంటావు అసలు నువ్వు రెండవ పెళ్లి చేసుకుందానా అని చెప్పేసి తిడుతూ ఉంటుంది ప్రభావతి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.